శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలోని పన్నెండవ శ్లోకం. శ్రీ భగవాన్ ఉవాచ నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ నాభవిష్యామః సర్వే వయామతః పరం. భావం: నీవు గాని నేను గాని ఈ రాజులు గాని ఉండని కాలమే లేదు. ఇక ముందు కూడా మనము ఉండము అను మాటయే లేదు. ఆత్మ శాశ్వతము, అది అన్ని కాలముల యందునూ ఉండును. శరీర పతనముతో అది నశించునది కాదు. ఈ శ్లోక వివరణ. ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా వివరిస్తున్నాడు. ఓ అర్జున, నేను కానీ నువ్వు కానీ ఈ రాజులు కానీ సైనికులు కానీ నువ్వు ఉంటున్న నీ వాళ్ళందరూ కూడా ఇప్పటి వరకు లేకుండా ఉండని కాలం లేదు, భవిష్యత్తు కాలంలో ఉండబోరు అనే మాట కూడా లేదు. అంటే మనమందరం గతంలో ఉన్నాము, ఇప్పుడు ఉంటున్నాము, భవిష్యత్తులో కూడా ఉంటాము. కాబట్టి ఈరోజు ఉన్నాము, రేపు ఉండము అన్న ప్రసక్తే లేదు. పరమాత్మ జీవరాశులలో ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. ఆ ఆత్మ ప్రపంచిక విషయములలో తగులుకొని జీవాత్మగా మారుతుంది. వాసనలు మూటగట్టుకుంటుంది. జనన మరణ చక్రములలో తిరుగుతూ ఉంటుంది. ఆ వాసనలు పోగానే, అంటే బంగారంలో ఉన్న మహిళ పోగానే స్వచ్ఛమైన బంగారంగా మారి ముద్దవుతుంది. బంగారం అగ్నిలో వేస్తే శుద్ధి అవుతుంది. జీవాత్మ ఆత్మజ్ఞానం అనే అగ్నిలో కాలిస్తే పరిశుద్ధ ఆత్మ అవుతుంది. పరమాత్మలో నీలమవుతుంది. కాబట్టి బంగారం ఎల్లప్పుడూ ఉంటుంది. ఆభరణాలు మాత్రమే మారుతూ ఉంటాయి. మట్టి ఒక్కటే రకరకాల కుండలు తయారవుతూ ఉంటాయి. అలాగే పరమాత్మ ఒక్కడే, శరీరాలు మారుతూ ఉంటాయి. ఆత్మ నిత్యము. ఆత్మ అందరిలో ఉంది. ఆత్మకు నాశనం లేదు. ఆత్మ దేహం కాదు. దేహం నశిస్తుంది కానీ ఆత్మ నశించదు. ఈ ముఖ్య సూత్రాలు మొట్టమొదటిగా వివరించాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ సూత్రాలను అవగాహన చేసుకుంటే జీవుడికి దుఃఖం అనేది ఉండదు. పరమాత్మ ఇంకా ఇలా చెబుతున్నాడు. ఈ సూత్రాలను అవగాహన చేసుకుంటే జీవుడికి తన మరణం గురించి కానీ ఎదుటివారి మరణం గురించి కానీ బాధపడడు, శోకించడు. నీ చేత చంపబడతారు అనుకుంటున్న ఈ రాజులు అందరూ ఇదివరకు ఉన్నారు, ఇక ముందు ఉంటారు. ఆ మాటకొస్తే ఎల్లప్పుడూ ఉంటారు, భవిష్యత్తులో కూడా ఉంటారు. కాకపోతే ఆత్మస్వరూపాలుగా ఉంటారు. శరీరాలను దుస్తులుగా మారుస్తూ ఉంటారు.
అర్జున, ఈ దేహం లేకుండా ఈ దేహం లేకుండా పోయినా నీవు నేను అందరం ఉంటాము. ఈ పేర్లు రూపాలను మాత్రమే మారుస్తూ ఉంటాము. ఈ పేర్లు రూపములు అన్నీ నిజం కాదు. కాబట్టి ఈరోజు ఉండి రేపు ఉండని శరీరాల గురించి చింతించడం అవివేకం అని శ్రీకృష్ణ పరమాత్మ బోధించాడు అని సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికాడు.